Hi everyone, welcome to Joyful Learning YouTube channel. నా యూట్యూబ్ ఛానల్ని చూస్తున్న మిత్రులందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నామండి. ఈరోజు మనం మన విద్యార్థులకు ఆపార్ జనరేట్ కాకపోవడానికి మూడు కారణాలు ఉంటాయండి. అది ఆధార్లో నేమ్ మిస్ మ్యాచ్ కానీ, date of birth miss match కానీ, జెండర్ మిస్ మ్యాచ్ కానీ కావడం. ఈ మూడు కారణాలను వెరిఫై చేసి ఆపార్ జనరేట్ అవ్వని విద్యార్థుల వివరాలు మనకు ISMS వెబ్సైట్లో ఉన్నాయి. ఆ విద్యార్థులకు రిమార్క్స్ ఎంటర్ చేసి సేవ్ చేయాలి, అంతే అండి. ఇదంతా కూడా ప్రధానోపాధ్యాయులు ISMS సైట్లో యూజర్ నేమ్ పాస్వర్డ్ ద్వారా లాగిన్ అయ్యి చేయాలి. ఆ యొక్క ఫ్లో చార్ట్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి చెప్తా అండి. ప్రాసెస్ అంతా కూడా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తా అండి. చూడండి, ఇక్కడ స్క్రీన్ పైన చూపెట్టినట్టు రీజన్స్ ఫర్ ఆపార్ పెండింగ్ మనము ఈ ప్రొసీజర్ చూసినట్లయితే ISMS సైట్లో ఫస్ట్ లాగిన్ పైన క్లిక్ చేయాలండి. సెలెక్ట్ ఆధార్ లాగిన్, దాని తర్వాత మన యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇవ్వాలండి. స్టూడెంట్ అందులో స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ఉంటుంది ఆప్షన్, థర్డ్ ఆప్షన్గా. దానిలో సర్వీసెస్ అని ఉంటుంది. అందులో రీజన్స్ ఫర్ ఆపార్ పెండింగ్ అని చివరకు ఉంటుందండి. దానిలో మనం క్లాస్ అండ్ సెక్షన్ సెలెక్ట్ చేసుకొని ఏమైనా ఆధార్లో ఏమైనా చేంజెస్ ఏమైనా మనం కోరుకోవాలనుకుంటే అక్కడ ఎస్ఆర్ నో మాత్రమే మనం ఇవ్వాలండి. తర్వాత సేవ్ చేయాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం ఇక్కడ వరుసగా చూద్దాం. ముందుగా మీ యొక్క గూగుల్ సెర్చ్లో ISMS అని టైప్ చేయండి. అప్పుడు మనకు schooledu.telangana.gov.in అని మొదటి ఆప్షన్ వస్తుంది. దీనిపైన క్లిక్ చేసి మనకు లాస్ట్లో ఉన్నటువంటి లాగిన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మూడు లాగిన్లు ఉంటాయి: UDISE login, CC login, Aadhaar logins. మనం ఆధార్ లాగిన్స్ పైన క్లిక్ చేయండి. మన యొక్క యూడైస్ కోడ్, అదేవిధంగా పాస్వర్డ్ అనేది ఇక్కడ ఇచ్చి కింద ఇక్కడ ఇచ్చినట్టు క్యాప్చాను మనం టైప్ చేయండి. తర్వాత సబ్మిట్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మనకి వచ్చిన దాంట్లో third option student information system click here అని ఉంటుంది. దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా మెయిన్ మెనూ అనేది వస్తుంది. ఇందులో మనకు సర్వీస్లోకి వెళ్ళిన తర్వాత రీజన్స్ ఫర్ ఆపార్ పెండింగ్ అని ఆప్షన్ వస్తుంది. ఇది క్లిక్ చేయండి. ఇక్కడ మనకు క్లాస్ అండ్ సెక్షన్ ఉంటుంది. క్లాస్ మనకు ఇక్కడ అపార్ పెండింగ్ ఉన్నటువంటి విద్యార్థులై మాత్రమే ఇక్కడ చూపెడుతుంది, మిగతా విద్యార్థులై ఇక్కడ చూపెట్టాయి. సపోజ్ మా స్కూల్లో ఫిఫ్త్ క్లాస్లో అపార్ పెండింగ్ ఉన్నాయండి. సెక్షన్ ఏ సబ్మిట్ పైన క్లిక్ చేయండి. చూడండి, అక్కడ మనకు కాని విద్యార్థుల యొక్క మోత్కూరి శ్రీనిధి అంజయ్య అని ఇక్కడ మనకు ఉందండి. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఫస్ట్ వీళ్ళ ఈ ఫస్ట్ బాక్స్లో బ్లూటిక్ ఇచ్చి వాళ్ళకి issues in Aadhaar with respect to school records అంటే ఆధార్లో ఏదైనా ఇష్యూస్ ఉంటే, నేమ్ పరంగా ఇష్యూస్ ఉంటే ఎస్ పెట్టండి, లేదా నో అని పెట్టండి. డేట్ ఆఫ్ బర్త్ డేట్ ఆఫ్ బర్త్ ఆధార్ కార్డులో ఏమైనా ఎస్ ఇష్యూ ఏమైనా ఉందా అంటే మార్చాలని ఏదైనా ఉంటే ఎస్ పెట్టండి, ఏ మార్పు లేకుంటే నో అని పెట్టండి. జెండర్ కూడా అక్కడ ఆధార్లో స్త్రీ పురుషునికి సంబంధించిన ఏదైనా ఉంటే ఇష్యూస్ ఉంటేనే పెట్టండి, ఇష్యూస్ లేకుంటే నో పెట్టండి. ఈ మూడిట్లలో మనము తర్వాత పేరెంట్స్ కన్సర్ట్ ఫర్ APAAR అంటే వాళ్ళకు పేరెంట్ కన్సర్ట్ ఫామ్ అనేది మనకు ఇచ్చారా లేదా, ఇస్తే ఎస్ పెట్టండి, ఇవ్వకుంటే నో అని పెట్టండి. సపోజ్ ఇక్కడ నేను ఈ అమ్మాయి ఆధార్ చేంజ్ అనేది ఇష్యూస్ అనేది ఉంది, మిగతా దాంట్లో ఇష్యూస్ అనేటి ఏం లేవని నో అని పెట్టిన. కన్సెంట్ ఫామ్ కూడా మనం తీసుకున్నాం కాబట్టి ఎస్ అని ఉంటుంది. ఇక రిమార్క్స్ కాలంలో మనం ఏం రాయాలంటే నేమ్ ఓన్లీ అని మనం మెన్షన్ చేయాలి ఇక్కడ, ఎందుకంటే ఇష్యూస్ ఆధార్లో ఉందని. మనం స్కూల్ రికార్డులో ఇష్యూస్ అనేటివి కూడా మనకు చేంజ్ చేసుకోవాలని జియో ప్రొసీడింగ్ ద్వారా మనకి ఇవ్వడం జరిగింది కాబట్టి ఆ ఇష్యూస్ ఏమి మనకి ఇక్కడ ఉండవు. ఓన్లీ ఆధార్లో మాత్రమే ఏమైనా ఇష్యూస్ ఉంటే అయిపోయినవి మాత్రమే మనం ఇక్కడ చేయడానికి ఉంటుంది. ఇట్లా ఒక్కొక్క విద్యార్థి ఇష్యూస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని చేస్తూ ఈ కింద చివర ఉన్నటువంటి సేవ్ బటన్ పైన క్లిక్ చేయండి. ఈ విధంగా రీజన్స్ ఫర్ APAAR pending సంబంధించినటువంటి అన్నింటినీ కూడా మనము రిజాల్వ్ చేయడానికి అవకాశం ఉంటుందండి. Thank you.